నమస్తే రేవంత్ రెడ్డి సారు. ఇగో ఈ రోజు మిరుదొడ్డి మండలంలో మేము సెల్ఫీ ఫర్ రుణమాఫీ అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చినాం. మేము పిలుపునిచ్చిన అరగంటలోనే మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో సుమారు 300 మంది రైతులు ఇక్కడికి వచ్చి మాకు కూడా రుణమాఫీ కాలేదు, మేము కూడా ముఖ్యమంత్రి గారికి మా వీడియోలు పంపిస్తాం, మా బాధ వినిపిస్తామని చెప్పేసి రావడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే స్పందించి రుణమాఫీ ప్రకటించకపోతే, ప్రతి రైతుకు రుణమాఫీ చేయకపోతే బిడ్డ మిమ్మల్ని సోషల్ మీడియాలో ర్యాగింగ్ చేస్తాం, డిజిటల్ ర్యాగింగ్ చేస్తాం, మిమ్మల్ని ఉత్తగా వదిలిపెట్టే పరిస్థితి లేదు. మేము మాటలు మాట్లాడుతూ ఉంటే, మేము డిమాండ్ చేస్తా ఉంటే మీకు ఆటలుగా ఉన్నది కాబట్టి ఈ రోజు నుంచి వేల మంది, లక్షల మంది రైతులతోటి వీడియోలు తీయించి మేము మీకు సీఎంఓకు పోస్ట్ చేయించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పెట్టినాం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వెంటనే మీరు రుణమాఫీ ప్రతి రైతుకు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ రోజు నుంచి వేల మంది వీడియోలు తీసి సీఎంఓకు పంపిస్తారని చెప్పేసి మేము తెలుపుతా ఉన్నాం. నమస్తే రేవంత్ రెడ్డి సారు. ఇగో ఈ రోజు మిరుదొడ్డి మండలంలో మేము సెల్ఫీ ఫర్ రుణమాఫీ అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చినాం. మేము పిలుపునిచ్చిన అరగంటలోనే మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో సుమారు 300 మంది రైతులు ఇక్కడికి వచ్చి మాకు కూడా రుణమాఫీ కాలేదు, మేము కూడా ముఖ్యమంత్రి గారికి మా వీడియోలు పంపిస్తాం, మా బాధ వినిపిస్తామని చెప్పేసి రావడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే స్పందించి రుణమాఫీ ప్రకటించకపోతే, ప్రతి రైతుకు రుణమాఫీ చేయకపోతే బిడ్డ మిమ్మల్ని సోషల్ మీడియాలో ర్యాగింగ్ చేస్తాం, డిజిటల్ ర్యాగింగ్ చేస్తాం, మిమ్మల్ని ఉత్తగా వదిలిపెట్టే పరిస్థితి లేదు. మేము మాటలు మాట్లాడుతూ ఉంటే, మేము డిమాండ్ చేస్తా ఉంటే మీకు ఆటలుగా ఉన్నది కాబట్టి ఈ రోజు నుంచి వేల మంది, లక్షల మంది రైతులతోటి వీడియోలు తీయించి మేము మీకు సీఎంఓకు పోస్ట్ చేయించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పెట్టినాం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వెంటనే మీరు రుణమాఫీ ప్రతి రైతుకు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ రోజు నుంచి వేల మంది వీడియోలు తీసి సీఎంఓకు పంపిస్తారని చెప్పేసి మేము తెలుపుతా ఉన్నాం.